మిథున గదిలో దేవా ఉన్నాడని తెలిసి హరివర్ధన్ మిథునాని తిడుతూ ఉంటాడు. అసలు ఏంటి మిథున ఇది? వాడి కారణంగా నీ జీవితం ఏమైపోయిందో నీకు ఒక్కసారి గుర్తులేదా? అసలు నువ్వు ఎందుకు ఇలాంటి పని చేశావు? ఒక క్రిమినల్ని జడ్జి గారి కూతురి ఇంట్లో గదిలో ఉంచుతావా? అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావు మిథున? వాడి కారణంగానే ఇప్పుడు నీ జీవితం ఇలా నాశనం అయింది. మళ్ళీ నువ్వు ఇలాంటి పని చేసిన తప్పే చేసి మళ్ళీ మళ్ళీ తప్పు చేస్తున్నావేంటి అసలు నిన్ను అంటూ మిథున చంప పగలగొడతాడు. దాంతో అక్కడ ఉన్న మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చూసి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక హరివర్ధన్ అయితే మిథునాని అనరాని మాటలు అంటూ మిథున చంప పగలగొట్టడంతో ఇంతలో అక్కడికి రిషి వచ్చి మామయ్య అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో మిథున, హరివర్ధన్, లలిత వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న రిషి అయితే ఏంటి మామయ్య ఎందుకు మీరు మిథునాన్ని కొట్టారు అని చెప్పి అక్కడ ఉన్న రిషి చాలా సీరియస్గా దగ్గరకు వస్తాడు. మిథున దగ్గరకు వచ్చి ఈ మిథున ఎందుకు మీ నాన్నగారు నిన్ను కొట్టారు చెప్పు మిథున, నువ్వు ఏ తప్పు చేశావని మామయ్య నిన్ను కొట్టారు చెప్పు మిథున అని చెప్పి రిషి అయితే మిథునాని అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మిథున అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న తనని కొట్టాడన్న బాధలో మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే రిషి అడుగుతూ ఉంటే హరివర్ధన్ చాలా కంగారు పడుతూ ఉంటాడు. రిషి చెప్పు మిథున, అసలు మామయ్య గారు నిన్ను ఎందుకు కొట్టారు, ఏ కారణం చేత కొట్టారు అని చెప్పి రిషి పదే పదే గుచ్చి గుచ్చి మిథునాని అడుగుతూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న హరివర్ధన్, లలిత వాళ్ళు చాలా కంగారు పడుతూ ఉంటారు.